Harihara Veeramallu collections సునామీ అనే చెప్పొచ్చు. ఎందుకంటే నెగిటివిటీని దాటుకుని మరీ pawan kalyan గారు నిన్న స్పీచ్లో ఒక విషయం చెప్పారు. నేను నెల్లూరు రోడ్ల మీద తిరిగిన ఒక సామాన్యమైన వ్యక్తిని డిప్యూటీ సీఎంగా మీ ముందు నిలబడ్డాడని అంటేనే చాలా గొప్ప విషయం, చాలా సాధించానన్న విషయం. కానీ ఇప్పుడు కలెక్షన్స్ తగ్గించాలి అని చెప్పి ఒక నెగిటివిటీ అనేది ప్రచారం చేస్తున్నారు. వాళ్ళకి మీరు కామ్గా ఉండడమే మీరు చేయాల్సిన పని, లేదా బయటికి వెళ్ళి లేదు సోషల్ మీడియా లోపల మీరు మీరు ఏది చేసుకున్నా చేసుకోండి, సినిమా మీద మాత్రం ఎఫెక్ట్ అవ్వదు. నేను ఏదైతే చెప్పాలనుకున్నానో, ఏదైతే చెయ్యాలనుకున్నానో అది నేను నెక్స్ట్ జనరేషన్కి hari hara veeramallu ద్వారా అందించేశాను. ఎందుకంటే ఇది ఒక ఇమాజినరీ క్యారెక్టర్ అయినా కూడా అలాంటి అన్సంగ్ హీరోస్ hari hara veeramallu లాంటి ఎంతోమంది హీరోలు తిరుగుబాటుదారులుగా, విప్లవకారులుగా మన చరిత్రలో కనిపిస్తారు. Why not? మొఘళ్ళు చేసిన గొప్ప కార్యాలే కాకుండా వాళ్ళు చేసిన అకృత్యాలను కూడా చూపించాలనుకున్నాను, చూపించాను. అయితే ఇప్పుడు కలెక్షన్స్ గురించి ఒక్కసారి మాట్లాడదాం. ఆయన అయితే సక్సెస్ అయ్యాడు, సక్సెస్ మీట్ పెట్టేశాడు. నాకు అసలు కలెక్షన్స్ తోటి సంబంధం లేదు, నేను చెప్పాలనుకున్నది చెప్పాను, అది రీచ్ అయింది కామన్ ఆడియన్కి అని చెప్పడం pawan kalyan గారి నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకనంటే నిజంగా సినిమా బాగుంది బాగోలేదు అనటానికి కలెక్షన్స్ నిర్మాతలకి ఎంత అవసరం అయినప్పటికీ ఇలాంటి సినిమాలు మాత్రం ఖచ్చితంగా రావాల్సిందే. ఇలాంటి సినిమాలు ఉంటేనే మన చరిత్ర అనేది నిలబడుతుంది, మన హిందూ ధర్మం అనేది నిలబడుతుంది. అందుకే ధర్మం కోసం యుద్ధం అనే ట్యాగ్ లైన్ కూడా పెట్టాడు. రెండు వందల యాభై కోట్లతో తీశారు. ఫాస్ట్గా చెప్పేసుకుందాం మనం. డెబ్బై కోట్లు గ్రాఫిక్స్ ఖర్చు పెట్టారన్నారు. ఈ గ్రాఫిక్స్ మీద కొంత నెగిటివిటీ వస్తుంది. ఫాస్ట్గా చేశారు కాబట్టి కొంత గ్రాఫిక్స్ లోపల కొన్ని కొన్ని చిన్న చిన్న లోపాలు ఉండొచ్చు, కానీ అది ఒక డైరెక్టర్ లిబర్టీ అనుకోవాలి. అంతేగాని మనం మరీ సూక్ష్మదర్శినితోటి భూతద్దం వేసి లోపాలని ఎతకూడదు. ఓవరాల్గా సినిమా ఎఫర్ట్ ఎలా ఉంది, టీమ్ ఎఫర్ట్ ఎలా ఉంది, krish గారి రచన ఎలా ఉంది, ఇది చూసుకోవాలి మనం. డే వన్లో చూసుకుంటే ఫార్టీ క్రోర్స్ వకీల్ సాబ్ వస్తే దాన్ని అధిగమించేసింది, డెబ్బై కోట్లు వచ్చేసింది. ఇంకేం కావాలి కమర్షియల్గా ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ సినిమాకి. అలాగే థర్స్డే కలెక్షన్స్ గురించి ఇప్పుడు మీకు చెప్పాను. ఇక నెట్వర్త్ వచ్చేసి forty five lakhs first day, అంటే ఫ్రైడే ఇవాళ ఈరోజు దాదాపు డబల్ వేసుకోండి, seventy plus seventy one fifty crores అవుతుందని ఒక అంచనా ఉంది. హైదరాబాద్లో sixty six point seven percent ఎక్కువగా టికెట్లు అమ్ముడుపోయాయి పర్సంటేజ్. మన వాతావరణానికి వ్యతిరేకంగా, అంటే వాతావరణం ఇలా ఉన్నా కూడా జగదేక వీరుడు అతిలోక సుందరిలో తుఫాన్ వచ్చినప్పుడు కూడా సినిమా హిట్ అయింది. అట్లే అదేవిధంగా వర్షం పడుతున్నా సరే విజయవాడలో డెబ్బై ఏడు శాతం థియేటర్స్ కంప్లీట్గా ఫుల్ అయ్యాయి. కాబట్టి చెప్పేది ఏంటంటే it's the biggest hit Pawan Kalyan గారి కెరియర్లో. ఇందులో ఇక నెగిటివ్ కామెంట్స్ చేసేవాళ్ళు ఇంకా ఇంకా ట్రోల్స్ చేసినా కూడా సినిమా ఇంకా పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుంది తప్ప పోయేదేమీ లేదు. Thank you.